యేసయ్య ఇప్పుడు ఎవరి కొరకు ఆయన ప్రార్థన చేస్తున్నాడు అక్కడ? యోహాను శుభవార్తలో నుండి ఒక వాక్య భాగాన్ని మనం చదువుకుందాం. 17వ అధ్యాయం 9వ వచనములో నుండి దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాం. చదవండి.
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, లోకము కొరకు ప్రార్థన
నేను వారి కొరకు ప్రార్థన చేయుచున్నాను, కానీ నేను లోకము కొరకు ప్రార్థన చేయుటలేదు.
చేయుటలేదు. నీవు నాకు అనుగ్రహించిన
నీవు నాకు అనుగ్రహించినటువంటి నీ వారైనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారి కొరకు మాత్రమే నేను ప్రార్థన చేయుచున్నాను.
వారి కొరకే.
ఎవరైతే క్రీస్తును నమ్మారో, ఎవరైతే మారు మనసు పొంది రక్షణ పొందారో వాళ్ళ కోసం మాత్రమే ప్రార్థన చేస్తున్నాడట. అదేంటి మరి లోకమంతటి కొరకు ప్రార్థన చేయలేదంటే, సిలువ కార్యము జరిగినప్పుడు అక్కడితో అయిపోయిందా ప్రార్థన? లోకము కొరకు చేసిన ప్రార్థన. తండ్రి వీరేమి చేయుచున్నారు వీరికి తెలియదు గనుక వీరిని క్షమించు. అక్కడితో లోకం కొరకు చేయడం ప్రార్థన ఆగిపోయింది. మరి ఇప్పుడు యేసయ్య ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నాడు అంటే, ఎవరైతే ఆ రక్తాన్ని ఆశ్రయించారో, ఎవరైతే క్రీస్తు సిలువను ఆశ్రయిస్తున్నారో వారి కొరకు. ఇప్పుడు మన కొరకు యేసయ్య ఏం చేస్తున్నాడు అక్కడ? తండ్రి కుడి పార్శ్వమందు కూర్చొని విజ్ఞాపన చేయుచు ఉన్నాడు. నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ భర్త నీకు సహకరించకపోవచ్చు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ భార్య నీకు సహకరించకపోవచ్చు, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు నీ తల్లిదండ్రులు నీ పిల్లలు నీకు సహకరించకపోవచ్చు. కానీ నువ్వు ప్రార్థన చేయడానికి మోకాళ్ళు వేస్తున్నప్పుడు నీతో పాటు ప్రార్థనలో ఏకీభవించడానికి మన ప్రధాన యాజకుడు అక్కడ ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. యేసయ్య కూడా అపోస్తలుల పరిచర్య చేశాడు. ఎన్ని సంవత్సరాలు చేశాడు ఆయన? 3.5 సంవత్సరాలు యేసయ్య అపోస్తలుల పరిచర్య చేశాడు. రైట్. ఇప్పుడు 3.5 సంవత్సరాల తర్వాత మరి ఇప్పుడు ఏం పరిచర్య చేస్తున్నాడు యేసయ్య అంటే, ప్రధాన యాజకుని పరిచర్య చేస్తూ ఉన్నాడు. ఏ పరిచర్య? 3.5 సంవత్సరాలేమో అపోస్తలుల పరిచర్య అయితే, ఇప్పుడు గత 2000 సంవత్సరాలుగా ఏ పరిచర్య చేస్తున్నాడు? ప్రధాన యాజకుని పరిచర్య. అపోస్తుల పరిచర్య ఏంటి? ప్రసంగాలు చేయడము. ప్రధాన యాజకుని పని ఏంటి? ప్రార్థన చేయడము. పరిచర్య 3.5 సంవత్సరాలు అయితే ప్రార్థన 2000 సంవత్సరాలుగా యేసయ్య చేస్తానే ఉన్నాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా. వాక్యాల కంటే ఎక్కువగా ఏముండాలో తెలుసా? వ్యక్తిగతమైనటువంటి ప్రార్థన. యేసయ్య 3.5 సంవత్సరాలు అపోస్తుల పరిచర్య చేస్తే 2000 సంవత్సరాలుగా ఏ పరిచర్య చేస్తున్నాడు? ప్రధాన యాజకుని పరిచర్య. ఏంటది? విజ్ఞాపన చేయడము, ప్రార్థన చేయడము. అందుకు పౌలేమన్నాడు అంటే, అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచండి.